అనుగ్రహించు కృపనందు
కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
ఆమేన్. అభివృద్ధి పొందుడి.
ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆమేన్.
ఆమేన్.
తర్వాత రెండవ పేతురు రెండవ పేతురు ఒకటి
First
రెండు రెండో పేతురు ఒకటి మూడు.
తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు మనలను పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసు గూర్చినట్టునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానము విస్తరించును గాక.
మీకు
కృపయు సమాధానము.
ఆమేన్.
ఆమేన్.
మీకు కృపను సమాధానము విస్తరించునుగాక.
ఆమేన్.
ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదము పొందుదురుగాక.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
మనము దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకుంటాము. అందరినీ ఆయన ఆశీర్వాదము ఇస్తున్నాడు.
ఆమేన్.
పొద్దున్నే ఎంత పొద్దున్నే కూడా నా ప్రభు దగ్గర నేను కృప పొందేవాడుగా ఉంటున్నాను.
హల్లెలూయా.
అందరూ ఆశీర్వాదము పొందుదురుగాక.
ఆమేన్.
చదవండి.
మళ్ళీ చదవను అదే.
ఇది కదమ్మా నా రొటీన్ రొటీన్ కోర్స్.
రెండు.
అది దాన్ని దాన్ని చేర్చి చేంజ్ చేసి చేసి చెప్పచ్చు. అది చెప్పగలరు మీరు రాసుకుంటే, లేకపోతే లేదు, ఉన్నంత వరకు చెప్పండి.
తండ్రి నీతిమంతుడు, కుమారుడు నీతి స్వరూపుడు, పరిశుద్ధాత్మ కూడా నీతి స్వరూపుడే.
ఆమేన్.
తండ్రి రక్షకుడు, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్మ కూడా రక్షకుడే.
హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ నూతన స్వభావం మనకు కలుగ చేయటం ద్వారా మనం రక్షిస్తున్నాడు. యెహోవా రాజ్యం, దేవుని రాజ్యం గురించి, దేవుని రాజ్యం, యెహోవా రాజ్యము చేయుచున్నాడు.
దేవుని రాజ్యం.
కుమారుడు తన రాజ్యాన్ని తన తండ్రికి అప్పగించబోచున్నాడు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు తన కృప, తన రాజ్యాన్ని నడిపిస్తున్నాడు.
పరిశు- మనలో నివాసం చేస్తున్నారు.
నివాసం చేసి
కృపా సువార్త, దేవుడు తండ్రి కుమారుడు, తండ్రి అయిన దేవుడు కృప కనికరము గల దేవుడు, వారి కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు. అలాగే పరిశుద్ధాత్ముడు తన ఆత్మ కృప మనలో నివాసం చేస్తున్నాడు.
కృపకు మూలమగు ఆత్మ.
నేను రాసుకోలేదు, వచ్చింది కదా ఆత్మ.
కృపకు మూలమగు ఆత్మ.
అది ఒక రాసుకోండి దయచేసి.
హల్లెలూయా.
ఒక ఒకటి కాదు, మళ్ళీ మా మాటి మాటికి మార్చుతూ దాన్ని చెప్తూ ఉంటే మంచిది. అది చెప్పాలి ప్రతి మనిషి తండ్రి
అలాగే
కుమారుడు
కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఏకమై ఎలా పనిచేస్తున్నారు అనేది మనం.
ఆత్మ. ఎందుకంటే వాళ్ళు పాత నిబంధన వాళ్ళు ఒక్కడే దేవుడు, మనకి
ముగ్గురు
ముగ్గురు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధ
కనిపిస్తున్నారు. తర్వాత మళ్ళా
ఒక్కరే
ఒక్కడే.
ఒక్కరే.
చివరికి అంత ఒక్కరు.
యేసుక్రీస్తు.
అందుకని మనం ఆయన గురించి ప్రస్తుతం ఎవరున్నారు నీ దగ్గర?
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్ముడు
పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర
పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున
కూర్చున్నారు.
కూర్చున్నారు.
కూర్చొని ఉన్నాడు.
అయి ఉన్నాడు.
కాబట్టి మరి ఎవరున్నారు ఇక్కడ?
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్ముడు ఉన్నారు.
ఆత్మ ఉన్నాడు.
పేరు పెట్టబడిన, అంటే తండ్రి పేరు
ఆదరణకర్త అని పేరు పెట్టారు.
యేసు, కుమారుడి పేరు యేసు, ఆయనకి ఇంకొక ఆయనకి పేరు ఏం పేరమ్మా?
ఆదరణకర్త.
ఆదరణకర్త.
ఆదరణకర్త. కానీ పేరేంటి?
పరిశుద్ధాత్మ.
ఆదరణకర్త యేసు క్రీస్తు.
పరిశుద్ధాత్మ
యేసుక్రీస్తే.
ఆమేన్.
నేను అందుకనే చెప్పాను, యేసు ప్రభు గురించి చెప్తూ తండ్రి యేసుక్రీస్తు,
ఆమేన్.
కుమారుడు రక్షకుడు యేసు.
రక్షకుడు యేసు.
కుమార్ ఈయన పరిశుద్ధ మనల్ని
పరిశుద్ధాత్ముడు
పరిశుద్ధాత్మ.
చేసేవాడు పరిశుద్ధ
ఆయన కూడా యేసు. ఆయన కూడా యేసు.
ముగ్గురి పేరు కూడా
యేసు.
యేసు క్రీస్తు అని చెప్పాను. అంత క్లియర్గా చెప్పినా కూడా ఇంకా చెప్పలేకపోతే నేను ఏమి చెయ్యలేను.
అవును. అవును.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందుకనే ఇప్పుడు కనీసం అట్లా చెప్తుంటే కనీసం వాళ్ళకి ఇప్పుడైనా బైబిల్ తీసుకుంటారు, తీసుకొని చక్క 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 చదువుకుంటారు. ఓ కరెక్ట్ అని వాళ్ళు గ్రహిస్త గ్రహిస్తారు కదా.
అవును, గ్రహిస్తా.
అందుకని మీ చేత నేను చదివిస్తున్నాను. ఆమేన్.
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 కీర్తనలు నూట ఆరు ఒకటి.
కీర్తనలు నూట ఆరు ఒకటి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును. ఆమేన్.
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 యెహోవాను స్తుతించుడి.
ఆమేన్.
యెహోవాను
స్తుతించుడి.
చుడి.
స్తుతించుడి. ఆయన దయాళుడు.
కృతజ్ఞతాస్తుతులు
ఆయన దయాళుడు.
దయాళుడు.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
చెల్లించుడి.
ఆయన
కృప నిత్యముండును.
నిత్యము ఉండును. ఆమేన్.
ఆమేన్.
ఆ తర్వాత అయితే ఆయన కృత కలిగినటువంటి దేవుడు. కానీ ఇశ్రాయేలు జనం మాత్రము ఆయనను అన్నీ మర్చిపోయారు.
అంగీకరించ
దేవుడు యెహోవాను స్తుతించుడు, ఆయన దయాళుత్వము కలిగిన వాడు, అన్నీ ఆయన కృప నిత్యము ఉంటుంది.
ఉండును.
నిత్యముండును.
అన్ని అన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తారు. కానీ వాళ్ళైతే ఇప్పుడు ఇశ్రాయేలును చూసి మనము బుద్ధి తెలుసు బుద్ధి తెలుసుకోవాలి. ఆమేన్.
అర్థమైందా? మనము బుచ్చి బుచ్చి తెచ్చుకోవాలి మనము. నూట ఆరు ఏడు వచనం ఒకసారి చదవండి.
ఐగుప్తులో మీ పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి. నీ కృపాబాహు
ఆ ఏమన్నాడు?
అద్భుతం.
పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి.
ఐగుప్తులో మా పితరులు
అద్భుతములను గ్రహింపలేకయుండిరి.
నీ అద్భుతములను గ్రహించిరి.
ఆ ఎందుకన్నాడు ఆ మాట?
దేవుడు మర్చిపోయారు.
వీళ్ళకి యెహోవా స్తుతించండి, దయాళుడైన
కృతజ్ఞత.
హల్లెలూయా.
స్తుతులు చెల్లించాలి. ఎవరికి? యెహోవా
యెహోవా
దేవునికి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిత్యము ఉండును అని చెప్తున్నాడు.
నిత్యముండును.
కానీ కానీ ఇశ్రాయేలీయులైనటువంటి వారు ఐగుప్తులో మా పితరులు నీ
నీ అద్భుతములు గ్రహింపకయుండిరి.
అద్భుతములను గ్రహింపలేక
గ్రహింపకయుండిరి.
నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొని దాటారు.
ఏమేం చేశారు? ఎర్ర సముద్రము
నొద్ద వారు తిరుగుబాటు చేశారు.
ఆ నీళ్లు
రెండు పాయలు.
రెండు పాయలుగా చేసి ఆరిపోచేశారు.
రాతిలోంచి ఆ ఒకటి కాదు, పాములు సర్పము కరుస్తున్నాయి కదా,
అవును,
అవును.
పాములు కరిచినాయా?
అవును.
కరిసిని.
మరి కాబట్టి ఎన్నో గొప్ప చూచారు వాళ్ళ కళ్ళ కళ్ళతో వాళ్ళు చూస్తున్నారు, చూచారు.
చూశారు.
కానీ అలా అద్భుతములను గ్రహింప ఉండకనే ఉన్నారు.
ఆ.
చదవమ్మా. కృప కృప
నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి.
ఆ
సముద్రమునొద్ద ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి.
చూడండి, కాబట్టి వాళ్ళు అసలు ఒక్క విషయం ఒక్క నిమిషము కూడా వాళ్ళు దేవుని స్తుతించలేదు. దేవుని స్తుతించుడి అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన ఒక విషయము ఉంది. దేవుడు ఇశ్రాయేలీయులైతే వాళ్ళు ఏమైపోయారు?
తప్పిపోయారు.
అద్భుతాలన్నీ గ్రహింపలేకుండా ఉన్నారు.
ఎర్ర సముద్రం దగ్గర కూడా వాళ్ళు తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఉన్నారు.
చేశారు.
మన జీవితములో మన జీవితములో యేసు ప్రభు మనల్ని యేసు మనల్ని కాపాడుతున్నాడు. మనము ఇప్పుడు ఆయన్ని, ఆయన ఎలాంటోడు? దయాళుడు. ఇప్పుడు యేసు ప్రభువు వాళ్ళకేమో యెహోవాను స్తుతించండి, యెహోవా దయాళుడు.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
మనకి ఇప్పుడు మనకెవరు?
యేసుక్రీస్తు ప్రభు.
యేసుక్రీస్తు.
యేసు ప్రభువే.
యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి మనము స్తుతించుడి.
ఆమేన్.
ఆమేన్.
మనము దయాళుడు, ఆయనను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆమేన్.
ఆమేన్.
మనము ఆయన కృ నిత్యము
ఆమేన్. హల్లెలూయా.
ఉండును.
కృప.
ఆయన కృపా బాహుళ్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా. జ్ఞాపకం తెచ్చుకోవాలి.
కాబట్టి కాబట్టి మనము కూడా ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇస్రా ఇస్రాయేలీలు గుర్తు లేకుండా ఎట్లాగైపోయారో మనము అలాగున కాదు. మనము కృప ఆయన పొందుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
తర్వాత మనము ఆ నూట ఒకటి ఒకటి వచనములో నేను కృపను గూర్చి
హల్లెలూయా.
నేను నీ కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను.
ఆ ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
యేసు యేసు మళ్ళా ప్లస్ కుమారుడు యేసు పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు.
నీ కృపను గూర్చి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు.
ఆమేన్.
ఆమేన్.
ముగ్గురిని నిన్ను కీర్తించెదను. తర్వాత ఆయన ప్రా పా పాడెదను. ఆమేన్.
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 అట్లానే ఆమేన్, హల్లెలూయా.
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 నూట ఏడు ఒకటో వచనం.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును.
ఆమేన్. ఆమేన్. నూట ఎనిమిది.
ఆమేన్.
ఒకటి ఎనిమిది, నూట ఏడు ఎనిమిది. ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టియు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
చెల్లించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడేమన్నాడు? నూట ఆరులో ఏడో వచనములో
చెల్లించలేరు వారు.
చెల్లి చెల్లి.
ఆ వాళ్ళు
చెల్లించ.
పోయారు,
గ్రహింపలేదు,
చేయలేకపోయారు. కాబట్టి కనీసం ఇతను మాట్లాడినా అంటే బాగుంటది కదా, అంతే కదా.
ఆ
కాబట్టి ఆ ఆయన కృపను బట్టి నరులకు ఆ
అవును. కృపను బట్టి
నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి
ఆశ్చర్య
కార్యములను బట్టి
ఆ కార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత
వారి కృతజ్ఞతలు చెల్లించుదురుగాక.
స్తుతులు చెల్లించాలి.
ఆమేన్.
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 హల్లెలూయా. చూడండి, కాబట్టి ఆ తర్వాత కూడా మీరు ముప్పై ఒకటి వచనం.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యముల బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఆమేన్.
ఆమేన్.
చెల్లించరు చెల్లించుదురు
కాక.
గాక.
కాక కాక.
ఆమేన్.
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 ఆ ఎందుకని? అందుకని ఎందుకు వాళ్ళు వాళ్ళు గ్రహింప లేక ఉన్నారు
లేదు.
గ్రహింపలేకలేక ఉన్నారు.
వాళ్ళు. కాబట్టి కాక కాక అని పలుకుతూ ఉన్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును కాక.
ఆమేన్.
ఆమేన్.
నూట ఆరు
ఆమేన్.
ఆమేన్.
నలభై ఐదు నూట
ఆరు నూట ఆరు నలభై ఐదు.
ఉమ్.
వారిని తలంచుకుని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకునెను, తన కృపా బాహుళ్యమును బట్టి వారిని కరుణించెను. ఆమేన్.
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 ఆయన ప్రేమించాడు మనల్ని, వాళ్ళని ఎంతగానో ప్రేమించాడు. కనుక ఆయన ఏం చేశాడు? ఆయన తలంచుకొని, ఆయనకై ఆయన తలంచుకొని వాళ్ళు చేసే పనులు
ఆయన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు,
జ్ఞాపకం చేస్తే
చాలా ప్రేమ కలిగినటువంటి వాడు. ఆమేన్. కృప బాహుల్యమును
ఆమేన్. బట్టి వారిని కరుణించెను.
కరుణించాడు. తన కృపా బాహుళ్యాన్ని బట్టి వారిని కరుణించాడు.
కాబట్టి దయాళుడు ఆయన యెహోవా దయాళుడు.
దయా
ఆమేన్.
ఇప్పుడేం చెప్తున్నాడు? కృపా బాహుల్యము. అమ్మా, అంతకు ముందేమన్నాడు? యెహోవా దయాళుడు.
దయా
దయాళుడు.
ఆమేన్.
ఆయనకు కృతజ్ఞత.
తర్వాత ఇప్పుడేమన్నాడు?
కృపా బాహుళ్యము బట్టి
కృపా బాహుల్యము బట్టి వారిని కరుణించెను.
కరుణించెను.
లేకపోతే ఆయన ఆయన కరుణించలేదనుకోండి, వాళ్ళంతా ఏమైపోతారు?
నశించిపోతారు.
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 అంతే కదా మరి.
ఉమ్.
కాబట్టి ఆయన కృపా బాహుల్యమును బట్టి వారిని
వారిని కరుణించెను.
కరుణించాను.
కేవలము ఆయన కృప, ఆయన కృప బాహుళ్యముతో. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నూట ఎనిమిది నాలుగవ వచనము.
యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్య నీ సత్యము నీ కృప ఆకాశము కంటే ఎత్తు, నీ సత్యము మేఘములంత ఎత్తుగానున్నది.
ఉమ్. ఆ యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఆమేన్.
ఆమేన్.
ఆకాశము నువ్వు చూసావా?
లేదు,
లేదు.
ఆ, కాబట్టి పోతే మేఘాలను మాత్రం మనం చూస్తాము.
ఆకాశం ఎత్తు తెలియదు.
మేఘాలు చూస్తామా లేదా?
చూస్తాం.
చూస్తా.
కాబట్టి రెండు, ఒకటి మనము అంత ఎత్తు చూసినా కూడా ఆయనకి మనము ఆకాశము కనబడదు, కానీ మేఘము మాత్రం కన- కనబడుతుంది. యెహోవా నీవు ఆకాశం అంటే కృప, కృప, ఆయన కృప అనుగ్రహించాడు.
నీ కృప నీ కృప
కాబట్టి కూడా
యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది.
ఆకాశము కంటే ఎత్తైనది.
నీకు తెలియదు, నీకు ఆకాశం ఎంత ఎంత ఎత్తో తెలియదు. అంటే నీకు కృప, ఆయన కృప ఎంతవరకు అసలు ఎంత లెక్కలేదు. ఆమేన్.
లెక్కలేదు.
ఆమేన్.
ఆయన ఎంతగానో ప్రేమించాడు మనల్ని.
ఆ
ఆమేన్.
అందుకని ఆయన కృప ఆకాశము కంటే
ఎత్తైనది.
ఎత్తైనది.
ఎత్తైనది. ఇక ఆ తర్వాత ఎంత ఉందో మనకు తెలియదు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
నీ సత్యము, ఆయన సత్యము అనేటువంటిది సత్యము లోకములో,
మేఘముల
మేఘమండలము కంటే
ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములకు వచ్చాడు.
మేఘముల
ఆమేన్.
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 ఆయన సత్యము ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే.
యేసు కృపా సత్య సంపూర్ణుడు.
యేసుక్రీస్తు ప్రభువే.
కాబట్టి మేఘాలు కనబడుతున్నాయా కదా?
కనబ
కనబడు
ఆ సత్యము కనబడదా లేదా? కనబడుతుంది.
కనబడుతుంది.
ఆమేన్. కాబట్టి ఆయన సత్యము మేఘములంతా ఎత్తుగా ఉన్నవి. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఆకాశమేమో గొప్పది, ఎంతో మనకు తెలియదు.
ఎత్తు తెలుసుకోలేము.
కృప, కృప కూడా ఆకాశము కంటే ఎత్తైనది.
అంత ఎక్కువగా.
అంత అంత ప్రే ప్రేమ, అంత కృప, అంత అసలు చెప్పినటువంటి విధానము ఆయన కృప, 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 కృప.
ఎత్తైనది.
అందుకనే మొత్తము కృప, కృప, కృప అని చెప్పుతు చెప్తూ ఉన్నాం. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
మొట్టమొదటి నుంచి ఇప్పుడు చాలా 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 చెప్పటం జరిగింది. కానీ అన్ని ఆకాశము తెలీదు, అంతకన్నా గొప్పది ఆయన కృప.
ఆమేన్.
కానీ సత్యమైతే నీ ఆ!
మేఘములంత ఎత్తైనది.
మేఘముల
కాబట్టి నీ సత్యము మేఘములంత ఎత్తుగానున్నవి.
మేఘములంత.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
నూట తొమ్మిది ఇరవై ఏడు.
యెహోవా అయిన నీవే దీన్ని చేస్తావనియు వారికి తెలియనట్లు నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము.
ఆమేన్.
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 నీ కృప ఎంతది? ఆకాశము కంటే గొప్పది.
నీ కృప
ఆకాశం కంటే ఎత్తైనది.
ఆమేన్. ఆ! అట్లాంటిది ఆ నీ కృపను బట్టి నన్ను
రక్ష.
రక్షింపము.
రక్షింపుము.
ఆమేన్. నాకు సహాయము చేయుము, నాకు సహాయం,
ఆమేన్. సహాయం
సహాయము చేయుము.
సహాయం చేయుము.
నీ కృపను బట్టి
నన్ను రక్షింపుము.
బట్టి నన్ను రక్ష.
ఆమేన్.
ఆమేన్.
నూట తొమ్మిది పన్నెండు.
వానికి కృపచూపు వారు లేకపోదురుగాక, తండ్రి లేని వాని బిడ్డలకు సమ దయచూపు వారు ఉండకపోదురుగాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ, సరే, టైం అయిపోయినట్టుంది కాబట్టి ప్రార్థన చేయము. మీలో కొంచెం ఆదివారం కొంచెం లేట్ అయినా పర్వాలేదు. మీలో ఎవరైనా సరే ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థన చేయండి. తర్వాత సిస్టర్ ప్రార్థన చేస్తారు. ఆమేన్.
సర్వోన్నతుడానికి స్తోత్రాలు అయ్యా, వందనాలు ప్రభా. యేసయ్య, ఇదిగో నాయన ప్రభా, ఈ రోజు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. యేసయ్య, నీ ప్రేమ అయ్యా నాయన ఆకాశం కంటే ఎత్తైన నీ కృపను బట్టి దేవా నాయన ఇజ్రాయెల్ ప్రజల వలె ఎలాగైతే నాయన ప్రభా తిరుగుబాటు చేసి ఉన్నామో మమ్మల్ని జ్ఞాపకం చేసి ప్రభా అయ్యా నాయన ప్రభా ఇజ్రాయెల్ ప్రజలను చూసి నాయన మేము బుద్ధి తెచ్చుకొని ప్రభా అయ్యా నీ కృపా బాహుల్యం మాకు చూపిస్తున్న విధానం బట్టి నిత్యము నాయన ప్రభా అయ్యా నీ అద్భుతములు నీ కార్యములు తెచ్చుకొని నాయన జ్ఞాపకం తెచ్చుకొని ప్రభా నిన్ను స్తుతించే భాగ్యం మా అందరికి దయచేయండి ప్రభా, నాకు దయచేయండి ప్రభా, సహాయం చేయండి. ఈ రోజు నాయన చూటుగా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా. మహోన్నతుడైన దేవా, మీ పాదాలకు వేలాది వందనాలయ్యా. ప్రతిరోజు మీరు మీ కృపను గురించి మాకు ఎంతగానో వివరిస్తూ మీ యొక్క దయాళత్వాన్ని మాకు బోధిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు అయ్యా. నువ్వు కనికరం గల దేవుడు, దయాళుడవు. నీకు నిత్యము మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. నీ కృపా బాహుళ్యము ఎంతో గొప్పది నాయన, నీకు స్తోత్రాలు. నీ కృపను గురించి, న్యాయమును గురించి మేము పాడవలసిన వారమై, స్తుతించవలసిన వారమై ఉన్నామని అయ్యా మేము ఒకసారి జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు. నీ కృపను బట్టి ప్రభు, నరులకు చెయ్యు నీ అద్భుత కార్యములను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను దేవా. మా జీవితాల్లో మీరు అనుకోకుండా ప్రతిరోజు నీ యొక్క కృపను మాకు వివరిస్తున్నారు. కృపను మా జీవితాల్లో కనపరుస్తున్న విధానం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ నిబంధనను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు అయ్యా. మేమైతే ప్రభు మరిచిపోయి తప్పిపోతున్నామయ్యా. ఇశ్రాయేలు జనాంగం తప్పిపోయిన రీతిగా పొరపాటును పడుతున్నప్పటికీ ఈ కృపాకాలంలో ప్రభువైన యేసు క్రీస్తు దేవా, మీరు మమ్మల్ని కనికరించి మీ నిబంధన జ్ఞాపకం చేసుకుని మీ కృపలో మమ్మల్ని కృపా బాహుళ్యమును బట్టి మమ్మల్ని కరుణిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. నీ కృప ఆకాశమంత ఎత్తైనదని ప్రభు మీరు సెలవిచ్చారు. నేను అవును ప్రభు, అది ఎంతో ఎత్తైనది. నీ సత్యము మేఘమండలంత ఎత్తుగా ఉంది. నీ కృపను బట్టి మమ్మల్ని రక్షించండి. నీ కృపను బట్టి మాకు సహాయం చేయండి దేవా. నీకే కృతజ్ఞతాస్తుతులు నిత్యము ప్రతి క్షణము మేము స్తుతించుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా హృదయాలు నిరంతరము నిన్ను ఆరాధించేటువంటి ఆత్మతో, కృపను బట్టి స్తుతించే ఆత్మతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తాం. మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. దైవజనుడు సుందరరావు గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మీ ఆత్మతో నింపి మీరు మాట్లాడించిన ప్రతి మాట కొరకే స్తుతులు. అలాగే నా తండ్రి, నీ కుమారుడు మరొకరు నీ వాక్యం ప్రకటించిన ఇంటుండగా నీ పరిశుద్ధ ఆత్మతో నింపండి. మీరే ప్రభు ఆయన ద్వారా మీ స్వరాన్ని మాకు వినిపించండి. ప్రతి ఒక్కరూ కూడా నైనా నీ కృపను గురించి, నీ వాక్యమును గురించి ధ్యానం చేసి నమ్మకంగా నీ రాకడ వరకు ఎదుర్కొనే వారంగా మేమందరం ఉండుటకు సాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.